తెలుగు సినిమా రంగంలో సూపర్ స్టార్ కృష్ణ జయప్రదలది సూపర్ హిట్ కాంబినేషన్. ఈ జోడికి ఫిబ్రవరి నెలతో ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. కృష్ణ జయప్రద కలిసి నటించిన మొదటి cinema Shri Rajeshwari Vilas coffee club. ఈ సినిమా ఫిబ్రవరి ఇరవైవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలై మ్యూజికల్ హిట్గా నిలిచింది. విశేషం ఏంటంటే అలా శ్రీకారం చుట్టుకున్న ఈ జంట ఏకంగా నలభై ఐదు చిత్రాల్లో నటించారు. ఫిబ్రవరి నెలలోనే కృష్ణ జయప్రద జంటగా నటించిన అల్లరి బుల్లోడు, వియ్యాలవారి కయ్యాల సినిమాలు వచ్చినాయి. కట్టా సుబ్బారావు దర్శకుడిగా పరిచయం అయినటువంటి వియ్యాలవారి కయ్యాలు సినిమా మ్యూజికల్ హిట్ అయింది. ఇక కృష్ణ జయప్రద జంటగా నటించిన చివరి సినిమా చంద్రవంశం కూడా ఫిబ్రవరి నెలలోనే విడుదలైంది. ఇంకో చిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నుండి ఎనభై తొమ్మిది వరకు కృష్ణ సరసన జయప్రద నలభై నాలుగు సినిమాల్లో నటించారు. దాదాపు పన్నెండేళ్ల తర్వాత ఆమె చివరిగా కృష్ణతో నటించిన సినిమా చంద్రవంశం. ఇది కన్నడ సినిమా హబ్బాకు రీమేక్. అక్కడ కూడా జయప్రదే ఈ పాత్రను పోషించారు.